హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా ఎల్లిపాయ ముక్కలు, ఉల్లి ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, టమాటాలు కోసి పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు సన్నగా తరుముకున్న ఆనియన్స్ వేసాను. ఆనియన్స్తో పాటు కరివేపాకు కూడా వేసాను. ఇలా వేసుకొని బాగా కలుపుకున్నానండి. ఇలా బాగా ఆనియన్స్ బాగా మగ్గాక ఎల్లిపాయ ముక్కలు కోసుకున్నాను కదా, ఫస్ట్లో అవి వేసుకున్నాను. ఇలా నేను కొత్తగా ట్రై చేశానండి చికెన్ గ్రేవీ కర్రీ. ఎల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా కొత్తగా ట్రై చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. ఈ వెల్లిపాయ ముక్కలతో పాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని బాగా మగ్గనిచ్చాను. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఎందుకంటే చికెన్ తినేటప్పుడు వెల్లిపాయ ముక్కలు అనేది అడ్డు రావద్దు, ఇందులోనే మగ్గి బాగా ఉడికిపోవాలి. అందుకనే బాగా వేపుకున్నాను నేను, ఉల్లిగడ్డలోనే బాగా వేపుకున్నాను వెల్లిపాయ ముక్కలు అనేటివి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి ఉల్లిగడ్డని. ఇప్పుడు తగినంత పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు కడుక్కొని చికెన్ వేసుకోవాలండి. ఇందులో బాగా మగ్గింది కదా, ఇలా చికెన్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలండి చికెన్ని.
అట్లా కలర్లు
అంటే ఇందులోనే నీరు బాగా ఊరి బాగా చికెన్ అనేది ఉడికిపోతుంది.
ఏంది ఎవరికి చెప్తాను? బాగుంది.
ఇలా దగ్గరికి పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే ముక్కకి సాల్ట్ పడి టేస్ట్ అనేది సాల్టీ సాల్టీగా ఉండాలి కాబట్టి మనం ముందుగానే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని సాల్ట్లోనే ఇప్పుడు ఈ చికెన్ అనేది బాగా ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలని వేసుకోవాలి ఇందులోనే. ఇప్పుడు టమాటా ముక్కలు దగ్గరికి పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు కూడా కనబడటం లేదు మనకి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇలా బాగా ఉడికించుకోవాలి నూనెలోనే. ఇలా బాగా ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో తగినంత కారం వేసుకోవాలి. తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగానే వాటర్ పోసుకోవద్దండి, ఎందుకంటే ముక్కకి కారం అనేది పట్టాలి కాబట్టి కారం కూడా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా కారం కొద్దిసేపు వేగనించుకోవాలండి. ఇలా వేగాక ఇప్పుడు తగినంత వాటర్ పోసుకోవాలి. మరీ అంత ఎక్కువ పోసుకోకండి, తగినంత వాటర్ పోసుకోవాలి. పోసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇలా ఉడికాక ఇప్పుడు చికెన్ మసాలా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయ్యింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.